హలో, నేను మీ cs rao. ఏ మతం వాళ్ళైనా ఆ మతానికి సంబంధించినటువంటి దైవాన్ని నమ్ముతూ ఉంటారు. ప్రవీణ్ ఏ మతాన్ని నమ్మేవాడు కాదు తొలి రోజుల్లో. కానీ ఒక మెరాకిల్ అయితే జరిగింది. ఆ మెరాకిలే ఆయన జీవన ప్రయాణాన్ని సాగించడానికి కొత్త మార్గంలో ఉపయోగపడిందని చెప్పి ఆయన అనుచరులు లేదంటే ఆయనకి పరిచయం ఉన్నటువంటి వాళ్ళు చెప్పేటువంటి మాట. కడప జిల్లా ప్రొద్దుటూరుకు సంబంధించినటువంటి ప్రవీణ్ తొలి రోజుల్లో ఒక రకంగా చెప్పాలంటే గాలికి పెరిగాడు, గాలి తిరుగుళ్ళు తిరిగారు, అలాగే జులై లాగా ఉన్నారు అనేది ఆయన గురించి చెప్పి తెలిసినటువంటి వాళ్ళు చెప్పేటువంటి మాట. గాలి తిరుగుళ్ళు అంటే మరొక విధంగా అనుకోమాకుండా సుమా, కేవలం జీవితం మీద ఒక లక్ష్యం లేకుండా, జీవితం అంటే ఏంటో తెలియకుండా పెరిగినటువంటి బాల్యం ఆయనది అనేది ఆయన గురించి తెలిసినటువంటి వాళ్ళు చెప్పేటువంటి మాట. ఇద్దరు బ్రదర్స్ వాళ్ళు. ఆ ఇద్దరు బ్రదర్స్లో చిన్నవాడు ప్రవీణ్. ప్రొద్దుటూరులో ఒక రకంగా చెప్పాలంటే ఒక రౌడీ ఎలిమెంట్ లాగా ఉండేవాళ్ళు అని చెప్పి చెప్తూ ఉంటారు. వాళ్ళ బ్రదర్ని ఒకనొక సమయంలో ఎవరో చేయి చేసుకుంటే ఆగ్రహించినటువంటి ప్రవీణ్ అతన్ని కొట్టి చంపి చనిపోయాడని చెప్పి అక్కడ పడేసి వచ్చారు. వచ్చిన తర్వాత ఆయన ఈ విషయాన్ని ఇంట్లో చెప్తే అప్పుడు ఆయన యొక్క శైలిని తెలుసుకొని అసలు ఇతను ఏమైపోతాడో తెలియనటువంటి పరిస్థితుల్లో చిన్నతనంలోనే, బాల్యంలోనే, ఆరో తరగతిలోనే ఇతన్ని హాస్టల్లో పెట్టారు. ఇష్టం లేకపోయినప్పటికీ హాస్టల్లోనే చదువుకున్నాడు, హాస్టల్లోనే ఉన్నాడు. ఆ తర్వాత ఆయన ఎంబీఏ చేశారు. ఎంబీఏ వరకు చేసి చేయడంతో పాటు లాజికల్గా ఆలోచించడం తప్పితే మూఢనమ్మకాలు, ఈ దైవానికి సంబంధించినటువంటి అవన్నీ కూడా మూఢనమ్మకాలు అనేటువంటి నమ్మకం ఆయనకు ఉండేది. అన్ని మతాలు మూఢనమ్మకాలను పెంచి పోషిస్తున్నాయి అనేటువంటి నమ్మకం ఆయనకు ఉండేది, అలాంటి అభిప్రాయం ఉండేది. లాజికల్గా ప్రతిదీ ఆలోచించేటువంటి వాళ్ళు. అదే తన ఫ్రెండ్స్కి చెప్పేవాళ్ళు, తన సహచరులకు చెప్పేవాడు. బిజినెస్ యాంగిల్లోనే ప్రతిదీ ఆలోచించేటువంటి మనస్తత్వం ప్రవీణ్ది. కానీ ఒక పాయింట్ దగ్గర ఆయన జీవితమే టర్న్ అయిపోయింది. అక్కడి నుంచే మిరాకిల్స్ స్టార్ట్ అయ్యాయని చెప్పి చెప్తూ ఉంటారు. ఏంటి ఆ టర్నింగ్ పాయింట్ అని అంటే ఒక సువార్త సభలకు రావడమే టర్నింగ్ పాయింట్. ఆ సువార్త సభలకు వచ్చినటువంటి సందర్భంగా ఆయనకి ఏదో సందేశం ఆయనకి కలిగింది. ఆయన లోపల లోపలే ఆయన అవలోకనం చేసుకున్నారు. ఆ సందేశమే ఆయన ఆయన్ని మరొక కోణంలోకి తీసుకెళ్ళిపోయింది అని చెప్పి చెప్తూ ఉంటారు ఆయన గురించి తెలిసినటువంటి వాళ్ళు.
డ్రగ్స్కి అలవాటు పడ్డారు గతంలో అని చెప్పి చెప్తుంటారు ఆయన గురించి. బాల్యంలో అనేక రకాలుగా ఆయన ఏమాత్రం లక్ష్యం లేనటువంటి జీవితాన్ని గడిపేవాళ్ళు. బట్ ఒక సువార్త సభ ఆయన్ని మార్చేసింది. క్రీస్తు తనకి కనిపించాడు. తనకి కనిపించడంతో పాటు ప్రబోధం చేశాడు. ఆ ప్రబోధం మేరకే మెరాకిల్ చోటు చేసుకుంది అనేది ఆయన గురించి తెలిసినటువంటి వాళ్ళు చెప్పేటువంటి మాట. ఆ తర్వాత ఆయన మొత్తం జీవితం టర్న్ అయిపోయింది. అది ప్రపంచం కోసం బతకాలి, అనాథల కోసం బతకాలి, ప్రజల కోసం బతకాలి, సమాజం కోసం బతకాలి అనేటువంటి థాట్ ప్రాసెస్ ఆయనకు వచ్చింది. మరి ఎలా సమాజం కోసం ఎలా తపన పడాలి, ఎలా సహాయం చేయాలి అనే దాని మీద ఆలోచిస్తున్నటువంటి క్రమంలో ఆయన ఒక సందేశాన్ని క్రీస్తు నుంచి అందుకున్నాడు అనేది ఆయన గురించి తెలిసినటువంటి వాళ్ళు చెప్తుంటారు. ఆ సందేశాన్ని అందుకున్నటువంటి ఆయన రాత్రి రాత్రే మధ్యప్రదేశ్ ఇండోర్ వెళ్ళారు. అప్పటి వరకు ఆయనకి ఆ మధ్యప్రదేశ్ తెలీదు, ఇండోర్ తెలీదు, ఆయనకి తెలుగు భాష తప్ప మరొకటి రాదు. అక్కడికి వెళ్ళినటువంటి ఆయన కేవలం ముప్పై రోజుల్లో మొత్తం హిందీ నేర్చేసుకొని క్రీస్తు బోధనల్ని హిందీలో ప్రసంగించేటువంటి స్థాయికి ఎదిగారు. అంటే ఇది మిరాకిలే కదా అంటుంటారు ఆయన అనుచరులు. ముప్పై రోజుల్లో హిందీ అంటే మనకు పుస్తకాలు కనిపిస్తూ ఉంటాయి. ముప్పై రోజుల్లో హిందీ, ముప్పై రోజుల్లో తమిళ్, ముప్పై రోజుల్లో మలయాళం, ముప్పై రోజుల్లో ఇంగ్లీష్ అని చెప్పి. బట్ ముప్పై రోజుల్లో ఎవరికి రాదు. కాకపోతే బాగా కష్టపడితే కొంతవరకు అర్థం కావచ్చు. కానీ ఆ భాషలో ప్రసంగాలు చేయటం అనేది మిరాకిలే ముప్పై రోజుల్లో. మరి ముప్పై రోజుల్లో ఆయన హిందీ మీద పట్టు సాధించి హిందీలో ఆయన క్రీస్తు బోధనలో ప్రసంగించేటువంటి స్థాయికి ఎదిగాడంటే ఖచ్చితంగా అది మిరాకిలే. ఆ మిరాకిల్ మరి క్రీస్తు ద్వారా వచ్చిందా, లేదంటే ఆయన పట్టుదల ద్వారా వచ్చిందా, లేదంటే ఆయనకు ఉండేటువంటి జిజ్ఞాస ద్వారా వచ్చిందా, లేదంటే ఆయనకు ఉండేటువంటి మెమరీ పవర్ ద్వారా వచ్చిందా అనేది ఎవరైనా సరే ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు దాన్ని అన్వయింపజేసుకోవచ్చు. బట్ ఆయన మాత్రం తన సహచరు సహచరులకి ఇది కేవలం క్రీస్తు మెరాకిల్ అని చెప్పి చెప్తూ ఉంటారు అనేది ఇప్పుడు ఆయన మరణించిన తర్వాత ఆయన గురించి చెప్తూ ఉన్నారు. మరి ఆయన అక్కడి నుంచి సమాజం కోసం ఏదో చేయాలి, సమాజం కోసం పుట్టాను, సమాజం కోసం పెరుగుతున్నాను, సమాజంలో అందరికీ సహాయం చేసేవాళ్ళగా ఎదగాలి, దేవుడి బిడ్డగా ఉండాలి అనేటువంటి ఆ దిశగా ఆయన వెళ్ళిపోయారు. ఆ వెళ్తున్నటువంటి క్రమంలోనే ఒక వ్యాపార సామ్రాజ్యాన్ని స్థాపించేశారు. దాన్ని పది మందికి పంచడం, అలాగే పది మంది యొక్క బాధల్ని తీర్చడం, పది మందికి మంచి బోధనలు ఇవ్వడం, వాళ్ళని మంచి మార్గంలో నడిపించడం, ఇవన్నీ కూడా చేస్తూ వచ్చారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆయనకి అనేక మంది శత్రువులు కూడా ఉన్నారు. అందుకే ఈ మధ్యకాలంలో తనని చంపేటువంటి అవకాశం ఉంది, తనకి ప్రాణభయం ఉంది, ప్రాణానికి ప్రమాదం ఉంది అనేటువంటి విషయాన్ని కూడా అనేక సందర్భాల్లో ఆయన ప్రస్తావించారు. ఆయన ప్రస్తావించినటువంటి వీడియోస్ కూడా ఉన్నాయి. మరి అలాంటి మిరాకిల్స్ తోటి దేవుడి బిడ్డగా ఎదిగినటువంటి ప్రవీణ్ కేవలం నలభై ఆరు సంవత్సరాల్లోనే ప్రపంచవ్యాప్త సువార్తకుడు అయ్యాడు. ఆయన ప్రపంచవ్యాప్త సువార్ సువార్తకుడితో పాటు వ్యాపార సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసి అందరి మన్ననలను పొందుతూ ఉన్నాడు. ఆయన పాస్టర్లు అందరికీ కొంత ఆదర్శంగా ఉండేవాళ్ళు. చాలామంది పాస్టర్స్ డబ్బులు కలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. ఇలాంటి ఆరోపణలు అనేక మంది మీద ఉన్నాయి. మిగిలినటువంటి పాస్టర్లకి ప్రవీణ్కి చాలా తేడా ఉందని చెప్పి ఆయన గురించి తెలిసినటువంటి వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఆయన ఈ లోకం నుంచి వెళ్ళిపోయారు. పైలోకంలో ఆయన ఆనంద డోలికల్లో డ్యాన్స్ చేస్తున్నాడు అనేది ఇప్పుడు కేఏ పాల్ చెప్తూ ఉన్నారు. కేఏ పాల్ అంత్యక్రియల్లో పాల్గొని ప్రవీణ్ గురించి చెప్ చెప్పారు. చెప్తూ ఆయన ఏమన్నారంటే, ప్రవీణ్ పరలోకంలో నృత్యం చేస్తున్నారు అని చెప్పి కళ్ళ మీద నీళ్లు కారుస్తూ నివాళులు అర్పించారు కేఏ పాల్. అంటే ప్రవీణ్ ఏ స్థాయిలో సేవ చేశారు అనే దానికి నిదర్శనం కేఏ పాల్ చెప్తున్నటువంటి మాటలు. సో కాబట్టి మిరాకిల్స్ అనేవి తన జీవితంలో ఉన్నాయి. ఆ మిరాకిల్స్ ద్వారా ఎదిగినటువంటి ప్రవీణ్ చాలామందికి కంటగింపుగా మారాడు. ఆ రూపంలోనే శత్రువులు తయారయ్యారు. ఆ శత్రువులే ఈ రోడ్డు ప్రమాదానికి కారకులు అనేటువంటి అభిప్రాయం కొంతమంది వ్యక్తం చేస్తున్నారు. వీటన్నిటికీ సమాధానం చెప్పడానికి పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశారు. పోలీసులు పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత దీనికి ఒక కంక్లూజన్ తీసుకొస్తారు. అప్పటి వరకు ఈయన మరణం మీద మాత్రం అనుమానాలు ఖచ్చితంగా ఉంటాయి. వాటిని నివృత్తి చేసుకునే దానికి అనేక మంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈలోపుగా అనేక మంది ఆయన అభిమానులు, ఆయన అనుచరులు ఖచ్చితంగా ఈ మరణం మీద డౌట్స్ని ఎక్స్ప్రెస్ చేస్తూనే ఉంటారు. బట్ ఆయన జీవితమే ఒక మెరాకిల్. ఈ డెత్ కూడా మరి మెరాకిల్గా జరిగిందా, అసలు దానికి కారణం ఏంటనేది తెలియాల్సి ఉంది. Thank you.